అన్నీ సిద్ధమా?
అన్ని సిద్ధం.
ట్రైన్ ఒక్కటే ఆలస్యమా?
ఆ ట్రైన్ ఒకటే
ఆలస్యం కాదులే, టైం అవ్వలేదు.
టైం వస్తే ఒక్క నిమిషం ఆగుతుందట, అది టెన్షన్గా ఉంది.
వన్ మినిట్లో వేచి ఉండండి.
ఎక్కడే కర్ణాటక.
ఎస్ అద్దులు హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మా బంగారం
ఆచికెళ్ళొద్దామా?
అబ్బో అబ్బో
ఆచికెళ్ళొద్దామా? ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మా బంగారం
ఎక్కడికి వెళ్తున్నాం? కర్ణాటక.
చెప్పు, కర్ణాటక చెప్పు.
ఎక్కడికి? తెలంగాణ నుంచి కర్ణాటక వెళ్తున్నాం. తెలంగాణ టు కర్ణాటక. బంగారం
మామిడికాయలు.
నువ్వు బిగ్ బాస్ చూస్తావా?
దానికి ఎవరు ఫేవరెట్ అడగండి. Big boss
Big Bigg Boss winner ఎవరు?
ఎవరు నీ- ఎవరి ఫేవరెట్?
బిగ్ బాస్ విన్నర్ ఎవరు? ఆ? కావాలా?
మావాడు.
ఎవరు మీ వాడెవరు? మీ వాడెవరు?
టేస్ట్ టేస్ట్ తేజ అప్పుడే పోయిండు కదా. టేస్ట్ తేజ జావు వెళ్ళిపోయాడు.
వాడు వెళ్ళిపోయాడంటే ఒప్పుకోదు.
గౌతమ్ కృష్ణ కదా
మావాడు మావాడు అంటే
గౌతమ్ కృష్ణ విన్నారా?
రన్నర్ రన్నర్ ఆయన విన్నర్ మీకు.
ఇదిగోండి హుబ్లీ స్టేషన్లో దిగాం. దిగిన తర్వాత మా వెహికల్ వస్తుంది. వెహికల్ కోసం వెయిటింగ్. మా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అందరూ బ్రష్లు చేసుకున్నాము. ఇంకా మా వారు, మా అమ్మాయి, మనవరాలు ఇక్కడ బ్రష్లు చేపిస్తున్నాం. ఎంత బాగుందో.
హుబ్లీ జంక్షన్కి వచ్చేసాము.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది మా బుడ్డిది నేను. ఎక్కడికి వచ్చావు? కర్ణాటక. రాను రా రా రా, నువ్వు కూడా నువ్వు కూడా.
Welcome to Hubballi, Karnataka.
వచ్చేసా.
Welcome, welcome.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే karnataka tour పెట్టుకున్నామండి. దానికోసం అని చెప్పి ఈ ఇక్కడ హుబ్లీ స్టేషన్లో దిగామన్నమాట. మేము హైదరాబాద్లో బేగంపేటలో ట్రైను మా ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అవుతుంది. ఫోర్కి స్టార్ట్ అయిన ట్రైను మర్నాడు పొద్దున్న హుబ్లీ స్టేషన్లో దిగే వరకు సిక్స్ థర్టీ అయింది. అక్కడ మేము బ్రష్లు అవి చేసుకుని మా వెహికల్ ముందే బుక్ చేశారనమాట. ఈ వెహికల్ అయితేనేంటి రూమ్స్, హోటల్ రూమ్స్ అలాగా ముందే బుక్ చేశారనమాట. మా ఆడపడుచు కూతురు వాళ్ళ అల్లుడు మొత్తం అంతా ఈ ప్లాన్ చేశారు. చాలా బాగా చేశారండి. ఏ ఏ విధమైన ఆటంకం లేకుండా హ్యాపీగా వెళ్ళి చక్కగా వచ్చేసాము. ఇదిగోనండి మా వాళ్ళందరినీ చూశారు కదా, అక్కడ ఉన్నారు. ఇది హుబ్లీ స్టేషన్ అనమాట. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఇదిగో మేమందరూ కూడా ఈ చిన్న మినీ బస్సు మాట్లాడు మాట్లాడారనమాట. ఆ బస్సులోనే మా ప్రయాణం సాగుతుంది. ఒక నాలుగు రోజులు karnataka tour చేసామన్నమాట. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా కారులో చక్కగా సరిపోయాము. ఎవరి సీట్లో వాళ్ళు సెటిల్ అయిపోయారు. అయిన తర్వాత మా journey ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ముందుగా ఉత్తరాది మఠం వెళ్ళామండి. ఉత్తరాది మఠం వెళ్ళి అక్కడ జస్ట్ మేము ఫ్రెష్ అయిపోయి, అంటే రూమ్స్ లాగే ఏమి లేవు కానీ అక్కడ ఒక హాల్ లాగా ఉంటుంది. హాల్లా ఉన్న తర్వాత ఇదిగోండి ఉత్తరాది మఠం అంటే ఇదే, రాఘవేంద్ర స్వామి వారిది ఉత్తరాది మఠం అనమాట. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. టెంపుల్ కూడా ఉందండి అక్కడ, రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. అయితే అక్కడ బాత్రూంలో గీజర్ ఉంది, వేడి నీళ్ళు వస్తాయి, కానీ కరెంటు లేదనమాట. అయితే ఇక్కడ ఇది కిచెన్ అనమాట. ఇది పాత కిచెన్, ఓల్డ్ మోడల్, చూసారా ఎంత బాగుందో. అయితే ఇక్కడ కట్టెల పొయ్యి మీద మాకు వేడి నీళ్ళు పెట్టి ఇచ్చారనమాట. అందరూ స్నానాలు చేసేసాము. స్నానాలు చేసి అక్కడే మేము తెచ్చుకున్న టిఫిన్లు ఉన్నాయండి. ముందు రోజు ప్రిపేర్ చేసుకున్న టిఫిన్స్ ఉన్నాయి. ఆ టిఫిన్స్ అన్నీ కూడా అక్కడ వేస్ట్ చేయకుండా తినేసామన్నమాట. టిఫిన్లు తినేసిన తర్వాత మాకు ఎంత అయింది అక్కడ నుంచి స్టార్ట్ అయ్యేటప్పటికి టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యామండి అక్కడ హుబ్లీలో. ఇంకా మళ్ళీ ఉత్తరాది మఠ నుంచి టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము శృంగేరి వెళ్ళడం కోసం అని చెప్పి. అక్కడి నుంచి మాకు Six hours six and half hours journey అండి. అయితే మేము మధ్యలో ఒకటి రెండు చోట్ల ఆగామన్నమాట. పిల్లలతోటి కాస్త వికారం అలా ఉంటే కనుక ఒకటి రెండు చోట్ల ఆపుకున్నాము. ఆపిన తర్వాత అలా నెమ్మది నెమ్మదిగా మా ప్రయాణం సాగిందనమాట. దారిలో వెళ్తూ ఉంటే ఈ గ్రీనరీ అంతా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. రోడ్డుకి ఇరుపక్కల రోడ్డుకి ఇరువైపులా కాఫీ తోటలండి, ఎంత బాగున్నాయో, చాలా అందంగా ఉంటాయి. అందుకని నేను వెళ్తున్నాను కదా, మీకు చూపించాలనే ఒక అత్యుత్సాహంతో నేను షూట్ చేశాను. ఇది నచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి. దీనికంటే ముందు వీడియోది శృంగేరిది వస్తుందండి. అసలు ఎంత బాగుంటుందోనండి శృంగేరిలో అయితే ఖచ్చితంగా ఒక్క రెండు రోజులైనా స్పెండ్ చేయాలండి. అలా అయితే కనుక మనకి మనసుకి ఆహ్లాదంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. వచ్చిన దానికి మన జన్మ సార్థకం అయిపోతుందని అనుకుంటాను నేనైతే కనుక. శృంగేరిలో అంత బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక టూ డేస్ ఉండేలాగా వెళ్తే బాగుంటుంది. మాకైతే అంత అవకాశం లేకపోయింది. వెళ్ళిందే మేము అక్కడ చేరుకునే వరకు ఫైవ్ అయిపోయింది. ఒక అరగంట టైము మాకు రూము అలాట్మెంట్ కోసం అని చెప్పి ఒక అరగంట టైం వేస్ట్ అయింది. వెళ్ళిన తర్వాత మేము రెడీ అయ్యి దర్శనాలు అది చేసుకునేటప్పటికి సిక్స్ థర్టీకి మేము టెంపుల్లోకి వెళ్ళాము. అలా మా మా ప్రయాణం సాగిందనమాట. అయితే చూసారా, మధ్య మధ్యలో ఇళ్ళు, దారిలో వెళ్తూ ఉంటే ఇళ్ళు కూడా ఎంత బాగున్నాయండి. చక్కగా చాలా అందమైన భవనాలు, మధ్యలో భవనాలు అంటే చిన్న చిన్న క్యూట్ ఇళ్ళు అనమాట. అది పెంకుటిల్లు, చాలా అందంగా ఉంటాయి, పాత ఇళ్ళు అనమాట. అలా ఉన్నాయి. అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. నాకు నచ్చింది, మీకు కూడా నచ్చచ్చేమో అని చెప్పి ఇట్లా ఈ రోడ్డు కూడా నేను షూట్ చేశాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా చూడండి. దీనికంటే ముందు వీడియో కూడా చూడండి. శృంగేరి కూడా చాలా అత్యంత అద్భుతంగా ఉంటుందండి. ఇద్దరు స్వామీజీలని మేము దర్శనం చేసుకున్నాము. అది నాకైతే చాలా చాలా ఆనందం అనిపించింది. ఎంత అదృష్టం ఉంటే ఇద్దరు స్వాముల్ని, ఇద్దరు పీఠాధిపతుల్ని ఒకేసారి చూడడం జరుగుతుందో చెప్పండి. అలాగా మాకు అలాంటి అదృష్టం మాకు దక్కిందనమాట. అలా దర్శనం చేసుకుని రూమ్కి వచ్చేటప్పటికి మాకు చాలా టైమే పట్టింది. రెండు సార్లు అయితే నడవడం అయిందండి. అయితే అయింది, కానీ అలాంటి మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా. అందుకని ఎంత కష్టం అనిపించినా కూడా ఓర్పుతోటి వెళ్ళాలనే ఇష్టంతో వెళ్ళి స్వామి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. ఖచ్చితంగా చేయవలసిన యాత్రలలో శృంగేరి ఒకటండి. తప్పకుండా చేయాలి. అత్యంత అద్భుతం అనమాట. సుందరము, అద్భుతము అని చెప్పచ్చు. అయితే ఇక్కడ అక్షరాభ్యాసం చేసే పిల్లలకి తప్పకుండా అక్షరాభ్యాసం అక్కడ చేస్తేనే మంచి చదువు, జ్ఞానము అన్నీ వస్తాయని చెప్తూ ఉంటారండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక అక్కడ అక్షరాభ్యాసం చేస్తే చాలా చాలా మంచిదని చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ అక్కడ ఒకటని ఏం లేదండి, అవి ఇవి అనే కాదు, అన్నీ అద్భుతమే, అంతా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అదంతా బాగా నచ్చింది నాకు. దీనికంటే ముందు వీడియో అయితే తప్పకుండా చూడండి. ఆ లైటింగ్స్ తోటి, ఆ బ్రిడ్జ్, ఆ తర్వాత నేను ఇదేంటి రివర్, తుంగా రివర్ కూడా చూపించాను. హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంటుంది, అది కూడా సూపర్గా ఉంటుందండి, తప్పకుండా వాచ్ చేయండి. అయితే ఆఖరికి ఈ journey అంతా ఇట్లాగా అయిపోతూ అయిపోతూ ఉంటే మన టెంపుల్ కూడా వచ్చేస్తుంది. కొద్దిగా వెయిట్ చేస్తే, ఓపిక పెడితే టెంపుల్ కూడా వస్తుంది. ఈ రోడ్డు కూడా మీకు అందరికీ చూపిస్తున్నాను నేను, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఇదిగోండి మన టెంపుల్కి అయితే వచ్చేసాం. శృంగేరి రాజగోపురం చూపిస్తున్నాను. ఈ పక్కనే రైట్ సైడ్ కనిపించేవన్నీ కూడా దేవస్థానం రూములు అనమాట. మేము కూడా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళాలి. ఓకేనా, బాయ్.